కొత్తిమీర దొండకాయ పచ్చడి కోసం ఒక పాన్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి జీలకర్ర, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి, శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న కొత్తిమీర, టమాటా ముక్కలు వేసి ఫ్రై చేసుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనివ్వాలి. అవి బాగా మగ్గిన తరువాత సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. మూత తీసిన తర్వాత కొంచెం చింతపండు గుజ్జు వేసి ఒకసారి కలుపుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసి మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తాలింపు కోసం 2-3 వెల్లుల్లి రెబ్బలు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చళ్ళలో ఆ పోపు వేస్తే కొత్తిమీర దొండకాయ పచ్చడి రెడీ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.